ప్రతి ఏడు ఈ పాటికి వెండి పళ్ళెంలో డబ్బు పంచచాపు పెట్టి మర్యాదలు చేసేవారు. ఈ ఏడాది ఏమిటో ఇన్ని మార్లు ప్రదర్శనలు చేసినా మహారాజులకు మన మీద దయరాలే.
కోపం వచ్చి ఖడ్గంతో తల నరకనందుకు సంతోషించు, లేకపోతే రాజాగారు బయటకు వస్తే దండం పెట్టాలన్న జ్ఞానమే లేదు వీడికి. వీడే వీడే ఈసారి వెళ్ళి రాజాగారి కాళ్ళు అట్టుకుంటే గానీ క్షమించరు. ఏమంటావు రా దిష్టి బొమ్మ?
గొంతు పూడుకుపోయింది. జన్మలో మొట్టమొదటిసారి నిజం చెప్పావుగా, ఇంకేం చెప్పను.
తప్పు నాదేరా, నువ్వు చెప్పింది అక్షరాలా నిజంరా వీరాస్వామి. రేపు నేనొక్కడే బంగ్లాకొచ్చి గద్యం పద్యం పాడి ప్రార్థించి దర్శనం అయ్యాక బహుమానం ఇమ్మని కోరతాను.
అది కాదురా, రేపు దేవీపట్నంలో శివుడి వేషం నువ్వు వేస్తేనే.
ఇదిగో ఇక నువ్వు సాగదీకు. మేమిద్దరం కలిసి ఆట కడితే గోదావరి కూడా ఆవేశం వచ్చి పొంగి ఊళ్ళోకి రావాలి.
వస్తది వస్తది.
ఆ మొన్న అలా ఆవేశంగా కట్టినందుకే ఊరి వాళ్ళంతా కర్రలతోనూ కత్తులతోనూ దిగారు.
నువ్వు నోరు మీరే శకున పక్షి. రాజు, రేపటి నుంచి నువ్వు రోజు బంగ్లా దగ్గరే కాపురం పెట్టు.
ఈ బహుమానాన్ని నేను ఊళ్ళోకి తీసుకెళ్తే
ఎన్ని గుండెలు దొంగతనం చేయలేదండి, నేను దొంగతనం చేయలేదండి, నేను దొంగతనం చేయలేదండి.
బావుంటే అలా సైగలు చప్పట్లతో చెప్పడం దేనికి? బావుంది అనొచ్చుగా.
మృదు మధురం పావనం నీ గానం, మృదు మధురం పావనం. నాట్యము గానము నాకు నవజీవనం, నాదమే పాదమై నడచు బృందావనం. నీ గానం మృదు మధురం పావనం.
ఏరా, రాజాగారి బంగ్లాకి మూడు రోజుల నుంచి ఏకబిగిని తిరిగేస్తున్నాడు మనాడు. ఇవాళనా ఇచ్చుంటారంటావా బహుమానం?
ఈవేళ కాకపోతే ఇంకో రెండు రోజుల్లో ఇస్తారు, నువ్వేం వర్రీ అయిపోకు.
అది కాదురా, రేపు శివుడు వేషం ఉందిగా, పోనీ నువ్వు బంగ్లాకెళ్ళు, వాడిని మాతో తీసుకెళ్తాం.
ఆ శివుడి వేషం కోసమే కదా మూడు రోజుల నుంచి మన పడవటింటి ముందు చెట్టు కొమ్మలెక్కి దూకి మరీ ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఇది హనుమంతుడి వేషం కాదు, నువ్వు చెట్టు కొమ్మలెక్కి దూకడానికి. రారా.
నిన్న కృష్ణుడి వేషం వేసి హరిశ్చంద్రుడి పద్యం పాడాడుగా, రేపు శివుడి వేషం వేసి కుప్పిగంతులేస్తాడు. ఈడొద్దు బాబో, ఈడొద్దు.
నువ్వు నోరు మీరే గబ్బిల మొహమా.
మూడో కంటికి తెలియకూడని పచ్చి నిజాలు నీతో చెబుతున్నందుకు ఆశ్చర్యంగా ఉంది కదూ. ఈ చీకటి గోడల మధ్య బ్రతుకుతున్న నేను నా జీవితంలో మనసు నోరు విప్పి మాట్లాడుతున్నది ఈ రోజే, అది నీతోనే.
ఈ పళ్ళాన్ని బహుకరించింది ఎందుకో ఇప్పుడు అర్థమవుతుందంటే. వద్దండి, ఈ పగటి వేషగాడు తన ఆటకి నాలుగు చప్పట్లు కోరుకుంటాడే తప్ప బహుమానాలు పట్టుకావంచాలు కాదండి. దయచేసి లోపల పెట్టండి.
మా బహుమతిగా వద్దులే, నా జ్ఞాపకంగా తీసుకో.
సరే, అయితే దీని మీద నా జ్ఞాపకంగా అని రాయండి. అవును, అడగడం మర్చిపోయాను, మీ పంజరాలు ఏమిటండి?
ఇవా ఒకప్పుడు జనంతోనూ పనివాళ్లతోనూ నిండి ఉండేది బంగ్లా. బయట నుంచి ఎవరైనా వస్తే పనివాళ్ళొచ్చి ఆ వార్త రాజాగారికి అందజేసేవారు. ఇప్పుడు పని మనుషులు దాసీలు లేరు కాబట్టి ఈ పక్షుల్ని పెంచుతున్నారు మా అన్నయ్య. ఇవరిస్తే బయట నుంచి ఎవరో పిలిచారని అర్థం అన్నమాట. అప్పుడు ఆయన బయటకు వస్తారు.
బానే ఉంది కానండి, అసలు ఈ బంగ్లాయే ఓ పెద్ద పంజరం, అందులో మీరు ఒంటరి చిలక, మళ్ళీ ఇందులో పక్షులు వాటిని బంధించే పంజరాలునా? చూడండి అమ్మాయి గారు, పుట్టడం చచ్చిపోవడానికని మనకు తెలుసు, మధ్యలో ఏమిటండి ఈ బంధాలు బాధలును?
వాటికి నాకు స్వేచ్ఛనిచ్చే కాలం ఎప్పటికైనా వస్తుందేమో. సరే, ఇప్పుడే వస్తాను.
కాలం.
రాజు, ఆ పక్షులు ఎప్పుడూ విప్పలేదు. ఈ బంగ్లాలో ఎటెగిరిపోతాయో ఏమో. పట్టుకో రాజు, త్వరగా పట్టుకో.
మీరు చెప్పిన ఊళ్ళని తిరిగాను సార్, ఎక్కడా ఆ నక్కలు లేవు సరికదా. సాక్ష్యం ఇచ్చే మనుషులు కూడా ప్రత్యర్థిని సపోర్ట్ చేస్తున్నారు.
What the hell is happening I say?
ఆ ముత్యాలరావు కొడుకులు చాలా తెలివిగా ఉన్న సాక్ష్యాలను మాఫీ చేస్తున్నారు సార్.
వీల్లేదు చందర్, వీల్లేదు. ఇంత బలమైన కేసు వాళ్ళ చీటింగ్ వల్ల ఓడిపోకూడదు.
సార్, ముత్యాలరావు గారు చంద్రగారిని కలవాలంటున్నారు.
ఏమిటి ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? ఆ ముత్యాలరావు కొడుకులే కదయ్యా మన మీద కేసు పెట్టింది.
అవును సార్, ముత్యాలరావు గారు హాస్పిటల్లో ఉన్నారు. చంద్రగారిని వెంటనే కలవాలని, లేకుంటే మందులు కూడా తీసుకుని మొండి పట్టు పడుతున్నారు సార్.
ఏమిటయ్యా చందర్ ఇది?
ఏదేమైనా నేను వెళ్ళను సార్. వాళ్ళు చేస్తున్న మోసంలో ఇదో భాగమై ఉంటుంది.
నువ్వు అలా కొట్టిపారేయకు చందర్. నిరాశలో ఉన్న మనకి ఇదేదో కొసమెరుపులా ఉంది. వెళ్ళు, వెంటనే బయలుదేరి వెళ్ళు. వాళ్ళు నిన్నేమీ మోసం చేయరు, మనకు అన్యాయం జరగదు.
ఆ రోజు మీ నాన్నగారే సాయం చేయకపోతే ఇప్పుడు రోడ్ల అమ్మటి అడుగు తినాల్సిన ఈ వెధవలు మీపైన కేసు పెడతారా? ఇంతకాలం నన్ను హాస్పిటల్లో పడేసి నాకు తెలియకుండా ఇంత పని చేశారా వెధవలు? వాళ్ళు నా కొడుకులను చెప్పుకోవడానికి నాకు అసహ్యం వేస్తుంది. చూడండి లాయర్ గారు, వీరి తరఫున కోర్టుకు వచ్చిన సాక్ష్యం చెబుతాను. ఆ ఆస్తి బాబు గారికి దక్కేలా చేయండి.
పొద్దు పెట్టావేంట్రా ఈ దుకాణం? ఈ రోజైనా రాజాగారి దర్శనం అయిందా?
బహుమానం ఇచ్చారేంట్రా?
ఇచ్చారు.
రాజుగారు ఇచ్చిన బహుమతి ఎప్పుడూ చాలా గొప్పగానే ఉంటుంది. ఈసారి ఏమి ఇచ్చారా?
చాలా విలువైందిరా, మనిషి వెలకెట్లేంది.
ఇదిగా నీ పైత్యానికి మేము ఇక్కడ ఉక్కిరి బిక్కిరి వస్తున్నాం కానీ అదేదో చూపించరా త్వరగా.
అది ఎవ్వరికీ చూపించను. వివరాలు అడిగినా చెప్పను.
బహుమానం అంటే అదేమన్నా చద్దాను అనుకున్నావేంటి? నువ్వు ఒక్కడవే బొక్కేయడానికి మాకు వాటాలుంటాయి.
అతిగా పేలకు, అది నా సొంతం అంతే.
ఏంట్రా పేలాపం నాదా నీదా? రేయ్ అర్థమైందిరా, అర్థమైంది. డబ్బు మొత్తం నువ్వు ఒక్కడివి కొట్టేసి జుత్తు కత్తిరించుకుని, రే నీ పథకం అర్థమైందిరా. నిన్ను
ఏం చేస్తావు నన్ను? ఈ జట్టు నుంచి వెలేయిస్తావు అంతేనా? ఆ నిర్ణయం నేనే తీసుకున్నాను. ఈ రోజు నుంచి నా కాలి గజ్జె కట్టను.
ముందు ఆ బహుమానం అక్కడ పెట్టరా. ఆ తర్వాత నువ్వు కాలి గజ్జె కట్టకపోయినా నీ ఒంటి మీద బట్ట కట్టకపోయినా నాకే అభ్యంతరం లేదు. రేయ్ నిన్ను
ఏరా, బాగా ఆలోచించే తీసుకున్నావా ఈ నిర్ణయం?
నువ్వు ఇలా నానిస్తే కాదు వీడిని అసలు.
చాలా గొప్పవాడివిరా. అనాథ వెధవా ఆకతాయిలా తిరుగుతున్నాడని ఆటపాట నేర్పి జట్లో చేర్చుకున్న నాకు గొప్ప గురుదక్షిణిస్తున్నావురా. చాలా సంతోషంగా ఉందిరా. కడుపు నిండిపోయింది నీ సత్కారానికి. అందరితోనూ మా రాజుగారికి తిక్క కోపం తప్ప మనసు మంచి గంధం లాంటిది. బ్రతుకు తెరువు బొత్తిగా తెలియని సన్నాసి మా మా పిల్లనిచ్చి వాడిని ఇంటి వాడిని చేయాలని చెప్పి సంబరపడిపోయేవాడినిరా. కానీ ఒరే, నాకు ఇప్పుడు అర్థం అవుతోందిరా, నువ్వు పగటి వేషమే కాదురా, ఏ వేషమైనా బాగా రక్తి కట్టించగలవు. వెళ్ళరా, వెళ్ళు, మమ్మల్ని అందరినీ విడిచి శాశ్వతంగా వెళ్ళిపో. రేవులో ఈ పాటికి ఆఖరిలాచి వచ్చి ఉంటుంది. బయలుదేర్రా, నీ బహుమతితో బయలుదేరు. నా అని మురిసిపోవటం, అబ్బే కాదని ఏడవటం, ఈ వయసులో సరైన శిక్ష వేశావురా ముసలాడికి. వెళ్ళరా, చీకటిరా, దారిలో పురుగు పుట్రా ఉంటాయిరా.
ఏ నర్సిగా కాయలు వేస్తారు ఈ పందిరి.
ఈ పూర్తి అయిపోతాడు బాబు.
కానివ్వండి కానివ్వండి.
గుడి దగ్గర ఏర్పాట్లన్నీ పూర్తి చేయించావా మున్సబు?
ఆ విషయాలు మాట్లాడుతుంటేనే ఇందాక మీరు వచ్చారు. రే తొందరగా కానివ్వండి రా, రేపు రాజావారిని దర్శనానికి పిలిచాం.
చెప్పండి.
చెప్పాడు నిజం?
పచ్చి నిజమండి. కానీ అమ్మాయి గారు, జాతరలు చీకట్లో జరిగినా అందులో ఎన్ని రంగులుంటాయో తెలుసండి?
అవునట, మా పని మనిషి గౌరమ్మ చెప్పేదిలే. చాలా బాగుంటుందట కదా.
బాగుండడమా? బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు అదో చిన్న ప్రపంచం అనుకోండి. పుణ్యం నీడలో పాపం, భక్తి పక్కనే శృంగారం, ఆ చీకట్లో పోటీ పడుతుంటాయండి. ముక్తి, మోక్షం, మోసం, జూదం అన్నీ అన్నీ కలబోసుకున్నదే జాతర. నాలుగు గోడల మధ్య బ్రతికే మీరు ఒక్కసారి ఆ జాతరని జనాన్ని చూస్తే చాలండి, ప్రపంచం అంటే ఏమిటో రేపు నాకు చెప్పడానికి సిద్ధమవుతారు. మరి వెళ్దామా?
అమ్మో,
ఒక నిజం చెప్పండి, మీ మనసులో ఇప్పుడు రెండు రకాల అభిప్రాయాలకి పోటీ జరుగుతోంది, అవునా? ఆ దేవుడిచ్చిన జీవితం సుఖంగా బ్రతకడానికే కానీ మనం కల్పించుకున్న ఆచారాల చీకటి గుహల్లో ఏడుస్తూ చావడానికి కాదు. మనసుకు నచ్చిన రీతిలో, మనసు నడిపిన పద్ధతిలో అడుగు ముందుకేసి వెళ్ళడం నేరం కాదండి, పాపం అసలే కాదు. కాదంటారా? ఆలోచించండి అమ్మాయి గారు, ఆలోచించండి. ఇంకా సేపట్లో దీపాలు వెలవుతుంది, మరి బయలుదేరుతావా?
మరి నన్ను ఎవరైనా చూస్తేనో?
జనానికి మీరు బంగ్లాలో ఉంటారని తెలుసు, కానీ ఎలా ఉంటారో తెలియదుగా. అయినా ఈ బట్టలో రావడం మంచిది కాదులేండి.
ఈ చీర కట్టుకురండి.
రెస్పెక్టెడ్ జస్టిస్, మా తరఫున అతి ముఖ్యమైన సాక్షిని ప్రవేశపెట్టడానికి కొద్దిగా వ్యవధి కావాలని కోరుకుంటున్నాను. ఆయన్ని తీసుకురావడానికి మా
సార్, ఒక్కసారి ఇలా వస్తారా?
ఆయన రాలేదా?
కోర్టుకు రావడానికి తయారవుతున్న ముత్యాలరావు గారికి సడన్ గా బీపీ పెరిగి హార్ట్ అటాక్ వచ్చింది.
వాట్?
ఆయన చచ్చిపోయారు.
Order order. కనుక Hindu minority and guardianship act ఎనిమిదవ సెక్షన్ ప్రకారం సదరు అమ్మకం చెల్లదని శ్రీ రాజా శివప్రసాద్ చందర్ ఆ భూమిని ప్రతివాది అయిన మద్దాలి మురళీకృష్ణకు అప్పగించవలనని కోర్టు వారు నిర్ణయించడమైనది.
కాస్త కోటు విప్పోయా, ఊపిరైనా ఆడుతుంది.
పర్వాలేదు లాయర్ గారు, ఉదయం బంగ్లా నుంచి బయలుదేరితే రాత్రి తిరిగి బంగ్లాకు వెళ్లే వరకు కోటు విప్పను. అలా అలవాటైపోయింది.
ఓడిపోయిన కేసుకి క్లయింట్ దగ్గర నేను డబ్బు తీసుకోను చంద్ర, అది నా పాలసీ. ఇది నేను ఈ కేసు టేకప్ చేసిన నాడు నువ్విచ్చిన అడ్వాన్స్ తీసుకోవచ్చు.
బయట వెన్నెల పుచ్చపువ్వులా కాస్తుంది. బయలుదేరండి.
వందేహం మంగళాత్మానం భాస్వంతం యోగ విగ్రహం.
గుడి మీ తాతగారు అనుకున్నావా? ఇందా నుంచి చూస్తున్నాను, తెక్కదిరిపోతున్నావా పీతలాగా.
నిజంగా మీ తాతగారిదేనని ఆయనకేం తెలుసండి? మీరు
ప్రతి ఏడు ఈ పాటికి దేవుడికి అర్చన చేయిస్తుండేవారు పెద్దరాజావారు. నేడు ఆయన పోయాక చిన్నరాజావారు కూడా బాగానే చేయించారు. కానీ ఈ ఏడే ఇలా జరిగింది.
అసలు ఈయన బంగ్లాలోనే ఉండటం లేదటండి, ఏవో గొడవల మీద తిరుగుతున్నారట. ఏం గొడవలో ఏం కక్షలో, అసలు ఈ పెద్దోళ్ళతోన గొడవే ఇదండి.
ఆ రాజుల్ని ప్రతి ఏడు ఆ దేవుడే రప్పించుకుంటాడట. ఏమిటో ఈ ఏడు ఎవరూ రాలేదు.
అయ్యవారు మనల్ని భార్యాభర్తలను దీవించేశారు తెలుసా అండి? మరి బయలుదేరదామా?
ఇవన్నీ పక్కన నుంచి తీసిన గాజులు బాబు, అన్నీ బాగుంటాయి.
ఈ ఎర్రగడ్డలు ఎంతండి?
ఈ డజన్ రూపాయిన్నరండి, బాగుంటాయి. కట్టమంటారా ఇవి? ఇవి కూడా కట్టమంటారా బాబు?
ఇవి
ఇవి రెండు రూపాయలు, రూపాయిన్నర అలాగే ఉంటాయి బాబు. ఇవన్నీ ఈ రూపాయిన్నరండి.
ఇవెంతండి?
ఇవ్వమంటారా బాబు? ఇవ్వమంటారండి?
అది మరి బయలుదేరుతామా?
జాంకాయలు కొనొద్దు, దొంగతనం చేద్దాం.
ఇదేం పాడిపోతుంది మీకు?
దొంగతనం చేసిన జాంకాయలు రుచిగా ఉంటాయట. మా పని మనిషి గౌరమ్మ చెప్పేదిలే.
ఆ గౌరవం ఎవరండి నా ప్రాణాలు తీయడానికి? పోనీ ఆ దొంగతనం అది ఎలా చేయాలో ఏమిటో చెప్పిందా?
కాయ చూసారా, కొరికితే తేనెలాగా ఉంటది. కడియం కాయండి.
ఈ కాయలలాగా
చిత్తం బాబాయ్, రూపాయి పదండి.
పదే మరి దారుణంగా ఉందే, రూపాయిగా పాతికివ్వు.
ఎప్పుడన్నా బేరాలు చేసిన మోహాన మంది వెళ్ళెలవయా కొన్నావు గాని
తీసారా ఆ దొరకాయండి. పోనీ రూపాయికో ఇరవై.
బేరం నా మోకంకే చూసి ఆడకుండా నీ కాళ్ళకే చూసి ఆడతావేంటి?
చాలా అందగాడేవి కదా, రాత్రి ఎందుకు పగలు చూద్దామని.
ఎక్కడో నువ్వు బాలేవాళ్ళు ఉన్నావు.
మాట్లాడవేమయ్యా సోమరాజు?
నా పేరు సోమరాజు కాదు, నరసరాజు. మిమ్మల్ని ఇద్దరిని చావుబాదేక భీమరాజు అని పేరు పెట్టుకుంటాను. బేరం పేరు చెప్పి ఇలా దొంగతనాలకు వస్తారా? రే రే ఆగే. అయ్యి బాబోయ్, నడుం జారిపోయింది.